విజయవాడ, ఒక చిన్న మారుమూల కాలనీ. అర్జున్ నిరాడంబరమైన జీవితం గడిపే మేధావి యువకుడు. స్రవంతి నవ్వే కళగా ఉన్న స్వతంత్ర ఆలోచనలు గల యువతి. శ్రీనివాస్ రావు స్రవంతి తండ్రి, ప్రభుత్వ ఉద్యోగి. రామ అత్త అర్జున్ పక్కింటి పెద్దమ్మ, శ్రద్ధగా గాసిప్ చెప్పే వ్యక్తి. గోకుల్ స్ట్రీట్లోని పాత ఇంట్లో అర్జున్ తన తల్లి కన్నుమూసిన తర్వాత తన బడుగు జీవితం గడుపుతున్నాడు. పక్కింట్లో కొత్తగా ఇంటి అద్దెకు వచ్చిన కుటుంబం ఉంది. ఆ ఫ్యామిలీలో ఒకరు అతడి జీవితాన్ని మార్చబోతున్నారన్న విషయానికి అర్జున్కు అప్పుడేం తెలియదు. ఆ మధ్యాహ్నం స్రవంతి ఇంటి ముంగిట నలుగురికి తెలియక తన జుట్టు ఎండేస్తూ నిలబడిన దృశ్యం అర్జున్ గమనించాడు. ఆ ఒక క్షణం అతని దృష్టి నిలిచిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 10 సెకన్లపాటు ఆమెను తాకిన గాలి, ఆ చిరునవ్వు, ఆ నేత్రాల ఆవిరి, అన్నీ కలసి అర్జున్ గుండెను తాకేశాయి. అర్జున్ తన మనసులో, ఈ చిరునవ్వు నాకు కావాలి, కానీ ఇది ఏమైనా తీయదైన కలా? స్రవంతి ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతుంది. అర్జున్ సైతం రాత్రిపూట ట్యూషన్లు చెప్పి దాన్ని సమర్థించుకుంటాడు. పక్కింట్లో ఉండటం వల్ల మాట్లాడుకునే అవకాశం ఎక్కువగా లేదు, కాని 100 మాటలు మాట్లాడే కన్నా ఒక చూపు చాలింది వాళ్ల మధ్య ఓ అనుబంధాన్ని నెమలిపిన్నల మీద నడిపించడానికి. ఒకరోజు వర్షం కురుస్తున్న సమయంలో స్రవంతి ఆఫీసు ఇంటర్వ్యూకి వెళ్లే ముందు చాలా టెన్షన్లో ఉండగా ఆమెకు అర్జున్ అంబ్రెలా ఇచ్చాడు. ఏమి చెప్పలేదు, కానీ ఆ చేతిలో ఇచ్చిన గొడుగు కన్నా అతడి చూపే ఆమెను తడిపేసింది. ఆ రాత్రి స్రవంతి తన డైరీలో, ఈ రోజు ఎవరో నాకు చెయ్యి అందించారు, మాటలు లేని ప్రేమ అంటే ఇదేనేమో. కొన్ని నెలలు గడిచాయి. స్రవంతి ఉద్యోగంలో సెలెక్ట్ అయింది. శ్రీనివాస్ రావు పెద్ద చెయ్యి దొరుకు కావాలనుకున్నాడు, కానీ స్రవంతి మాత్రం తన నిర్ణయం తీసుకుంది. ఒక సాయంత్రం ఆ చెరువు దగ్గర వాళ్ల ఇరువురికి ఇష్టమైన చోట స్రవంతి అర్జున్ను కలిసింది. స్రవంతి, నువ్వు నా జీవితంలోకి వచ్చాక నేను నిజమైన శాంతిని తెలుసుకున్నా అర్జున్. మాటలు అవసరం లేని బంధం ఎప్పటికీ నిలవాలనుంది నాకు. అర్జున్, ప్రేమ అంటే మాటల కాదుగా, ఒక చిరునవ్వు, ఒక చూపు, ఒక్క గొడుగు, ఇంతకన్నా బలమైన ప్రమాణం ఏముంటుంది? వాళ్ళు ఇద్దరూ పెద్దల ఆశీర్వాదంతో ఒక్కటయ్యారు. కానీ వాళ్ల ప్రేమకు స్టార్టింగ్ పాయింట్ ఆ వానలో గొడుగు కాదు, ఆమె జుట్టు ఎండుతున్న సమయంలో అతడి చూపే. అదే ప్రేమకి మొదలు. అంతేకాదు, ప్రతి వానకు ఎప్పుడెప్పుడు వాళ్ళు ఒక గొడుగులో ఇద్దరూ నిండిపోయేలా వెళ్తారు, గతాన్ని గుర్తు చేసుకుంటూ నవ్వుతూ. ప్రేమ ఒక పెద్ద భాష్యం కాదు, కొన్ని చూపులు, కొన్ని మౌనాలే ప్రేమను పదిలంగా రాసేస్తాయి.